హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Derangula Prathyusha Telugu YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం దాదాపుగా మహిళలకు పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కేటాయించింది. ఇక అర్హత కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మహిళల యొక్క బ్యాంకు ఖాతాలలో జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ప్రతి మహిళకు కూడా డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ప్రతి ఒక్కరూ ఈ పని చేసి ఉండాలని, అలాగే కిందటి ప్రభుత్వంలో అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి వారికి మాత్రమే ఈ చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదలవ్వడం జరుగుతుందని, ఇక ఏ తేదీ నుండి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు, ఏ మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలు అనేది కూడా ఎప్పటి నుంచి కేటాయించబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అనేక పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూనే వస్తుంది. ఇక మహిళలకు సంబంధించి కూడా ఎన్నికల సమయంలో క్రిందటి ప్రభుత్వంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కొన్ని పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలయ్యాయి. అప్పుడు కొద్దిపాటి మహిళలకు మాత్రమే డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలకు జమ చేయడం జరిగింది. అర్హత ఉన్నా కూడా చాలామంది మహిళలకు డబ్బులు అనేది కూడా జమ కాలేదు. అలా జమ కాని మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో మహిళలకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉన్నా మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి మూడు వేల కోట్లకు పైగానే డబ్బులు కేటాయిస్తామని, ఈ నెల పద్దెనిమిదవ తారీఖున విడుదలవుతున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం పిఎం కిసాన్ నిధులకి సంబంధించి డబ్బులు జమ చేసిన తర్వాత ఈ పథకానికి సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు తెలియజేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఇక డబ్బులు అనేది కూడా ఎంత జమ చేస్తారు, ఏ తేదీన అకౌంట్లో విడుదల చేస్తారనే అంశం అయితే పద్దెనిమిదో తేదీ వరకు వేచి ఉండాల్సిందే. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.